ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు. ఇట్లా రమ్మనుచు పిలిచి అట్లా పరిగెత్తేవు, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. కడలి గర్భమున పుట్టి వైకుంఠమున మెట్టి, కడలి గర్భమున పుట్టి వైకుంఠమున మెట్టి, విష్ణుమూర్తికి నీవు ఇష్టసఖివైనావు, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. సిరి సంపదలు ఇచ్చే సిరిలక్ష్మి నీవేనమ్మా, సిరి సంపదలు ఇచ్చే సిరిలక్ష్మి నీవేనమ్మా. చింత మాకేలని తల్లి చెంత నీ ఉండగా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. మా ఇంట వెలసినట్టి మహాలక్ష్మి నీవేనమ్మా, మా ఇంట వెలసినట్టి మహాలక్ష్మి నీవేనమ్మా. నా గుండె గుడిలోన కొలువుండి పోవమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. అష్టలక్ష్మిగా నీవు అందరిలో కొలువైనావు, అష్టలక్ష్మిగా నీవు అందరిలో కొలువైనావు. ధనము ధాన్యము సౌభాగ్యము నీదేనమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. శ్రావణ శుక్రవారం నీ వ్రతము చేసేము తల్లి, శ్రావణ శుక్రవారం నీ వ్రతము చేసేము తల్లి. అతివాలందరూ కూడి హారతులు ఇచ్చేము, వరములిచ్చి మమ్ము దీవించరావమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. ఇంటింట కొలువైన ఇలవేల్పు నీవేనమ్మా, ఇంటింట కొలువైన ఇలవేల్పు నీవేనమ్మా. మా ఇంటి దేవతవై మము బ్రోవరావమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.
మెడ నిండా హారములు కాళ్ళ గజ్జలతోటి, మెడ నిండా హారములు కాళ్ళ గజ్జలతోటి, గల్లు గల్లున మ్రోగ కదలి రావే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను పిలిచి అట్లా పరిగెత్తేవు, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా.